వంద రోజుల కార్యాచరణ ప్రణాళికలో భాగంగా ఆదివారం రామగుండం నగరపాలక సంస్థ కార్యాలయంలో రెవెన్యూ మేళా నిర్వహించారు. తమ నివాసం వాణిజ్య కేటగిరీలోకి చేర్చడం వల్ల పన్ను ఎక్కువగా వస్తుందని కొందరు ఆస్తి పన్నుకు సంబంధించి కొలతలు సవరించి పన్ను తగ్గించాలని, ఇంకొందరు పేర్లలో అక్షర దోషాలు సరిచేయాలని, మరికొందరు ఈ మేళాలో దరఖాస్తులు సమర్పించారు. మేళాలో స్వీకరించిన దరఖాస్తులను అదనపు కలెక్టర్ కమిషనర్ అరుణశ్రీ దృష్టికి తీసుకెళ్లి పరిష్కరిస్తామని నగరపాలక సంస్థ రెవెన్యూ ఇన్స్పెక్టర్ శంకర్రావు తెలిపారు.
ఈరోజు గవర్నమెంట్ నిర్ణయించిన వంద రోజుల ప్రణాళిక ప్రోగ్రాం ద్వారా మన రామగుండం కమిషనర్, అడిషనల్ కలెక్టర్ గారు మరియు ఎఫ్ఎస్సి కమిషనర్ గారి ఆదేశాల అనుసారంగా రామగుండం కార్పొరేషన్లో రెవెన్యూ మేళా నిర్వహించడం జరుగుతుంది. రెవెన్యూ మేళలో ప్రజలకు ఎలాంటి ప్రాపర్టీకి సంబంధించిన విషయాలు, ప్రాపర్టీ ట్యాక్స్ల ఇంటి పన్ను ఎక్కువ వచ్చినా, సా దానిలో ఏదన్నా షాప్ ఉండి షాప్ లేక ఉన్న వచ్చిన, స్పెల్లింగ్ మిస్టేక్ ఉన్నా, ఏ ప్రాబ్లం ఉన్నా ఈరోజు దరఖాస్తులు తీసుకొని వాటిని మళ్ళీ మేడం దగ్గర మేడము దగ్గర ఉంచి వాటిని పరిష్కరించడం కోసము గవర్నమెంట్ నుంచి నిర్ణయించిన ప్రకారంగా చేయడం జరుగుతుంది. కనుక అందరూ ఎవరైనా కానీ ఏ ప్రాబ్లం ఉన్నా కానీ ఈరోజు ఐదు గంటల వరకు తప్పనిసరిగా ఈ మేళలో మీరు అప్లికేషన్ దరఖాస్తు చేసుకుంటే దాన్ని పరిష్కరించడానికి ప్రయత్నం చేయడం జరుగుతుంది.
ఈ కార్యక్రమంలో సీనియర్ అకౌంటెంట్లు రాజ్ కుమార్, రవితేజ, వార్డు అధికారులు, వార్డు అసిస్టెంట్లు పాల్గొన్నారు.